ఆధ్యాత్మికత అనేది కేవలం కొన్ని గ్రుడ్డి నమ్మకాలతో అనుసరించేటువంటి విధానం ఎంత మాత్రమూ కాదు. ఆధ్యాత్మికత అంటే అది ఒక జ్ఞానం, అది ఒక ఆలోచన, అది ఒక పరిశీలన. దాన్ని సమర్థించేటువంటి శాస్త్రాలు ఏంటంటే భగవద్గీత, బైబిల్, ఖురాన్. ఒక విషయాన్ని ఆధ్యాత్మికంగా నేను అనుసరించాలి అంటే దానికి సంబంధించినటువంటి కన్ఫర్మేషన్ అది భగవద్గీతలో, బైబిల్లో, ఖురాన్లో ఉందా లేదా అనేటువంటి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మానవుని యొక్క ఇహ పర లోకాలలో అతనికి సాఫల్యం లభిస్తుంది. అయితే ఇప్పుడు నేను మాట్లాడే అంశం ఏంటంటే, ఈరోజు మనమందరం ఏమంటున్నామంటే చాలామంది ఎక్కువగా సూర్యుడే ప్రత్యక్ష దైవమండి అనేటటువంటి మాట ఎక్కువగా వినిపిస్తుంది. అయితే ఒక చిన్న పరిశీలన, సూర్యుడే ప్రత్యక్ష దైవమా లేక దేవుని ద్వారా సృష్టించబడిన ఒక సృష్టితమా? దీన్ని కాస్త మనం పరిశీలించినట్లయితే, లాజికల్గా పరిశీలించినట్లయితే, ఇప్పుడు ఉదాహరణకి ఈ సృష్టిలో భూమి, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇలా ఒక అద్భుతమైనటువంటి సృష్టి మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈ సృష్టి అంతా దానికదే నడుస్తుందా, దాన్ని నడిపించేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఖచ్చితంగా మన యొక్క బుద్ధి, కామన్ సెన్స్ ఇట్టే చెప్పగలం, దీనంతటినీ సృష్టించినవాడు, దాన్ని నడిపించేవాడు ఒకడున్నాడు. ఈ విషయాన్ని భగవద్గీత అహం సర్వస్య ప్రభవో, ఈ సమస్త జగత్తునకును ఉత్పత్తి కారకుడను నేనే, నా వల్లనే ఈ సమస్తము నడుచుచున్నది అని భగవద్గీత 10వ అధ్యాయం 8వ శ్లోకంలో ప్రస్తావన చేయడం జరిగింది. అదేవిధంగా ఖురాన్లో కూడా ఆయన ఈ భూమిని ఆకాశాలను 6 రోజులలో సృష్టించి తర్వాత రాజ్యపీఠాన్ని అలంకరించి సృష్టి వ్యవహారాలను నడుపుతూ ఉన్నటువంటి వాడే మీ సృష్టికర్త అని ఖురాన్ గ్రంథం కూడా తెలియపరుస్తుంది. అయితే ఇప్పుడు యాక్చువల్గా మనకిక్కడ సూర్యుడు ఒక జీవన ఆధారం. సూర్యుని యొక్క వెలుతురు, సూర్యుని యొక్క నుండి వచ్చే వేడి, సూర్యరశ్మి, ఇది లేకపోతే మన మనుగడ అసాధ్యం. మనం భూమి మీద బతకలేం. పంటలు పండవు, ఫలాలు, ఫ్రూట్స్, పువ్వులు ఏమీ రావు. ఇక ఒక విధంగా చెప్పాలంటే సూర్యుని యొక్క ఆ వెలుతురు గనక మనిషి శరీరానికి తాకకపోతే కొన్ని రోజుల్లో చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా ఇంకా బోన్ క్యాన్సర్స్, బోన్స్ కూడా వీక్ అయిపోతాయి సూర్యుని యొక్క వెలుతురు గనక మనిషికి తగలకపోతే. ఈ విధంగా ఈ సూర్యుడు యొక్క ఎఫెక్ట్తో ఈ సృష్టిలో అన్నీ కూడా సక్రమంగా పనిచేస్తున్నాయి. పంటలు పండుతున్నాయి, ఉపాధి లభిస్తుంది, మేఘాలు ఫామ్ అవుతున్నాయి, వర్షం పడుతుంది, ఇంకా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాము, హెల్తీగా ఫిట్నెస్ మనం ఉండగలుగుతున్నాము. ఇవన్నీ కూడా సూర్యుని ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి కొంతమంది ఏమనుకుంటున్నారంటే, కాబట్టి మరి సూర్యుడు ద్వారానే ఇదంతా జరుగుతుంది కాబట్టి సూర్యుడు ప్రత్యక్ష దైవం కదండి అని అనే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం కాస్త ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేంటంటే, మన అవసరాలన్నీ తీర్చడానికి సూర్యుడు మనకు ఉపయోగపడుతున్నాడు కాబట్టి దేవుడా, లేక ఆ సూర్యుడిని మన అవసరాలను తీర్చడానికి ఏర్పాటు చేసినవాడు దేవుడా అన్న ఒక ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, ఉదాహరణకి నాకు దాహం వేస్తుంది, నేను కొద్దిగా మంచినీళ్ళు ఇవ్వండి అని ఒక వ్యక్తిని అడిగాను. ఆ వ్యక్తి నాకు మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. నేను ఆ మంచినీళ్ళు తాగిన తర్వాత నాకు దాహం మీద చాలా దాహంగా ఉన్నటువంటి నేను ఆ నీరు తాగిన వెంటనే నా దాహం తీరింది. అయితే ఇప్పుడు ఇక్కడ నా దాహాన్ని తీర్చిన వస్తువు ఏది అంటే నీరు. అయితే ఇప్పుడు నేను కృతజ్ఞత ఎవరికి చెప్పాలి? ఉదాహరణకి ఆ వ్యక్తికి చెప్పాలా, లేక ఆ నీటికి చెప్పాలా, లేక ఆ నీటిని ప్రసాదించిన వ్యక్తికి చెప్పాలా అని అడిగితే ఎవరైనా ఇట్టే చెప్పగలరు, ఆ నీటిని ప్రసాదించిన వ్యక్తికే కృతజ్ఞత చెప్పాలి అని. అదేంటి మరి దాహం నీటి వల్ల తీరింది కదా, కాబట్టి నేను నీటికి కృతజ్ఞత చెప్తాను అని ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళని పట్టుకుని, నీరు చాలా thanks, నువ్వు లేకపోతే నా దాహం తీరకపోదును, నీ వల్ల నా దాహం తీరింది అని అంటే అప్పుడు నన్ను ఏమంటారంటే అవివేకుడు, అజ్ఞాని, మూర్ఖుడు అన్న పదాల్ని ఉపయోగిస్తారు. ఎందువల్లంటే దాహం నీళ్ల వల్లే తీరింది, కానీ కృతజ్ఞత ఎవరికి చెప్పాలంటే ఆ నీటిని ప్రసాదించిన వాడికి చెప్పాలి. మరి అదేవిధంగా మనకు కావాల్సిన వెలుతురు, మనకు కావాల్సిన వేడి, ఈ ఈ ఈ భూమి మీద అనేక రకాల పంటలు, ఈ మేఘాలు, ఇవన్నీ కూడా సూర్యుని ద్వారానే జరుగుతున్నాయి. అయితే ఆ సూర్యుడిని ఏర్పాటు చేసిన, ఆ సూర్యుడిని సృష్టించిన వాడికి కృతజ్ఞత చెప్పాలా, సూర్యుడికి కృతజ్ఞత చెప్పాలా అంటే ఇందాక మనం అనుకున్నట్టే దాహం నీటి వల్ల తీరింది కాబట్టి నీటికి కృతజ్ఞత చెప్తే ఏ విధంగా అయితే అజ్ఞాని అవివేకుడు అని చెప్పడం జరుగుతుందో, అదేవిధంగా సూర్యునికి కృతజ్ఞత చెప్తే అది కూడా అజ్ఞానము, అవివేకమే ఎందుకు అవుతుంది. ఎందుకంటే సూర్యుడు ఒక సృష్టి రాశి మాత్రమే. ఆ సూర్యుడి ద్వారా వెలుతురుని కలగజేస్తున్నటువంటి వాడు, ఆ సూర్యుడి ద్వారా వేడిని సృష్టిస్తున్నటువంటి వాడు, ఆ సూర్యుడి ద్వారా భయంకరమైన అల్ట్రావైలెట్ రేస్, అతి నీల లోహిత కిరణాలు వస్తూ ఉంటే ఆ కిరణాలను భూమి మీద చేరకుండా ఒక ఓజోన్ పొరను పెట్టి ఆ కిరణాలను ఫిల్టర్ చేసి మనకు కావాల్సిన వేడిని భూమి మీదకి పంపిస్తూ ఉన్నటువంటి వాడు ఒక అద్వితీయుడైనటువంటి కంటికి కనబడనటువంటి ఒక సృష్టికర్త ఒకడున్నాడు. ఆయన ఇన్విజిబుల్ పవర్, సుప్రీం క్రియేటర్ అని మన గ్రంథాలు ప్రస్తావన చేస్తున్నాయి. ఆయనే చావు పుట్టుకలకు కారకుడు. ఆయనే సంస్కృత భాషలో సర్వేశ్వరుడు అన్నారు. బైబిల్లో అయితే యెహోవా అని చెప్పడం జరిగింది. ఆ సర్వేశ్వరుడిని ఖురాన్ గ్రంథం అల్లాహ్ అని పరిచయం చేస్తుంది. కాబట్టి ఆ ఏకైక దైవాన్ని గుర్తించాలి. ఆయన ప్రసాదించినవి ఈ సృష్టితాలన్నీ కూడా ఆయన ఏర్పాటు చేసిన సృష్టితాల్లో భాగమే ఈ సూర్యుడు కూడా. కాబట్టి దాన్ని సృష్టించిన ఆ సృష్టికర్తను గుర్తించాలి, ఆయనకు భయపడాలి, ఆయన చూస్తున్నాడన్న భయంతో నడుచుకుని ఆయనకు కృతజ్ఞత చూపుతూ జీవితాన్ని గడపడమే ధర్మము. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని ఆచరిస్తారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.